Hi hello, welcome back to Itsmy World. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా dayroutine అనేది చూపిస్తానండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ వరకు.
కాలీఫ్లవరు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం చిన్న ఉల్లిపాయ వేసా. నీకు అంతే, అన్నీ వేసేసి ఉప్పు కారం వేస్తే మగ్గిపోయింది. ములక్కాయ కూడా టమాటా నీరుకే.
చూసారు కదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రాత్రి మిగిలిన రైస్ని కొంచెం లెమన్ రైస్ చేసుకున్నాము. దాంతో పాటుగా ఇడ్లీ కూడా వేసాము. అది కొంచెం ఇది కొంచెం తినేసాము. కర్రీ వచ్చేసి కాలీఫ్లవర్, ములక్కాయ, టమాటాతో మసాలా వేసి చేసింది మా అమ్మగారు. సో ఇంకా మా corridor పర్సనల్గా మేము యూస్ చేసుకునే corridor వచ్చేసి బాగా అసలు డస్ట్తో ఉంది. మేము ఒక 18 డేస్ వరకు విజయవాడలోనే లేము. సో మా ఇంట్లోనే లేము. ఇంకా మేము వచ్చి కూడా 2-3 డేసే అవుతుంది. వచ్చిన దగ్గర నుంచి కూడా వర్షం పడుతుంది. క్లీన్ చేద్దాము అంటే సో ఈరోజు వర్షం అనేది మార్నింగ్ పడి ఆగిపోయింది. బట్ క్లైమేట్ కూల్గా ఉన్నా కానీ క్లీన్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉందని చెప్పేసి ఇక స్టార్ట్ చేసామండి. పూల కుండీలు అన్నీ కూడా ఒక పక్కకు పెట్టేసి, ఈ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, గ్రాస్ ఆర్టిఫిషియల్ది, సో దాన్ని మాత్రం చక్కగా వ్యాక్యూమ్ క్లీనర్ అనేది నేను తీసుకున్నానండి. ఈ వ్యాక్యూమ్ అనేది తీసుకొని కూడా ఒక దగ్గర దగ్గర 1.5 ఇయర్ 2 ఇయర్స్ అవుతున్నట్టుంది. తక్కువే యూస్ చేశాను. ఇక దాంతో ఒకసారి ఎలాగా డస్ట్ క్లీన్ చేయాలో మా అమ్మగారికి చూపించాను. ఇంకా తను లాగుతూ ఉంది. మధ్యలో మధ్యలో నేను కూడా రెస్ట్ ఇస్తూ ఉంటాను. మెషిన్ ఒకేసారి ఆన్ చేయకూడదు కదా. ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ ఆన్ చేసి మధ్యలో మధ్యలో నేను కొంతసేపు మా అమ్మగారు అలా చేసాము. అక్కడ ఆ ఏరియాలో ఉన్న 2 విండోసు, మిర్రర్సు, మిర్రర్ విండో ఇవన్నీ కూడా నేను నీట్గా డస్టింగ్ చేసుకొని క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ వచ్చేసి ఇక పూల కుండీలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా బ్రాస్తో తీసుకున్నవండి. కొంచెం కాస్ట్ ఎక్కువ, వెయిట్ కూడా ఉంటాయి. తీసుకొని కూడా 7 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇలానే మెయింటైన్ చేస్తూ ఉన్నాము. చాలా బాగుంటాయి. సో వాటిల్లో వచ్చేసి బాగా డస్ట్ ఉంది, నల్లగా అయిపోయినాయి. ఇంకా పీతాంబరం పౌడర్ ఇవి ఉన్నాయి కదా, అవన్నీ రెడీగా పెట్టుకొని విండోస్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా అవి క్లీన్ చేద్దామని చెప్పేసి కార్నర్లో ట్యాప్ ఉంది మాకు. ఎవరైనా ఇంటికి వచ్చేటప్పుడు కంపల్సరీగా కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చే విధంగా అట్లా పెట్టుకున్నాం. మనం బయటికి ఎట్లా వెళ్ళినా వచ్చినా మనమైనా సరే అది చాలా మంచి పద్ధతి. సో అందుకని ఇంకా అక్కడ కార్నర్లో ట్యాప్ ఉంటుంది కాబట్టి అవన్నీ మళ్ళీ లోపలికి బయటికి వెయిట్ ఎక్కువ కదా మోయటం కష్టం అని చెప్పేసి అన్నీ అక్కడ పెట్టేసుకొని క్లీన్ చేద్దామని ఈలోపు విండోస్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. చాలా డస్ట్ వచ్చిందండి. ఒకసారి పడేసి వచ్చి వాటర్ మళ్ళీ తీసుకొచ్చిన మళ్ళీ డస్ట్ చూడండి. అంటే ఇండోర్లో కూడా ఎంత డస్ట్ కనిపిస్తుందంటే చూడండి, డోర్ లాక్ వేసినా కానీ చాలా డస్ట్ వస్తుంది. బాబోయ్, అసలు ఇది క్లీన్ చేయడానికి మాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ 7 అయింది. అంటే చూడండి, రెస్ట్ లేకుండా మధ్యలో మధ్యలో ఒక్క 10 minutes 10 minutes rest తీసుకుంటా చేస్తేనే ఒక హాఫ్ డే మొత్తం ఇది పట్టింది అంటే చూసారా బాబాయ్. లంచ్ అయిపోయినాక స్టార్ట్ చేసాము, ఇంక ఈవినింగ్ 7 అయిపోయింది. ఇంకా వాటిని ఏం చేశానంటే నేను పీతాంబరం పౌడరు రెడీగా పెట్టుకున్నాను, వాటర్లో కొంచెం లిక్విడ్ లైజాల్ కలిపాను, ఇంకంతే. ఇంకా సర్పు, సోపు, వాటర్ అలాంటివి ఏమీ కూడా నేను మిక్స్ చేయకుండా ఇంకా వాటిని నేను తోమి పెట్టుకున్నానండి. అసలు ఆ లీవ్స్ ఉంటాయి కదా బ్యాంబో ట్రీకి వచ్చేసి, వాటి నిండా కూడా డస్టేనండి. వీడియోలో కనిపించట్లేదు కానీ ప్రతి లీఫ్ మీద కూడా వాటర్ స్ప్రే చేసి మొత్తం తుడుచుకోవాల్సి వచ్చింది. ఒక్కసారి మనం కనుక నీట్గా క్లీన్ చేసుకుంటే ఇంకా 2 months అసలు క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు వీటిని, ఎందుకంటే ఇండోరే కాబట్టి. సో నేను 2 monthsకి ఒకసారి రెగ్యులర్గా ఇల్లు క్లీనింగ్ అనేది కంపల్సరీగా పెట్టుకుంటానండి. నాకు అదొక 1 వీక్ ఒక పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. మెయిడ్స్ అనేది ఉంటే ఇంత నీట్గా అయితే చెయ్యనే చెయ్యరు. ఇదంతా కలిపి ఇద్దరు కలిపి ఒక్కరోజు చేస్తారండి, అలా చేస్తారు. ఎందుకంటే మెయిడ్స్తో పడి పడి మెయిడ్స్ని అయితే మేము దగ్గర దగ్గర ఒక 8 months నుంచి తీసేసాం కూడా, ఓన్గానే చేసుకుంటున్నాను. దట్టు మనకి హెల్ప్ఫుల్గా ఉంటాయి మెషిన్స్ ఉన్నాయి కదా, వాక్యూమ్ క్లీనర్ కానీ, తర్వాత రోబో వాక్యూము హౌస్ క్లీనింగ్కి. సో ఇండోర్కి అవుట్డోర్కి వాక్యూమ్ క్లీనర్ నాకు చాలా హెల్ప్ఫుల్గా హెల్ప్ చేస్తున్నాయి. దట్టు ఇంకొకటి ఏంటంటే డిష్ వాషరు, తర్వాత వాషింగ్ మిషన్, ఇట్లానే ఇవన్నీ కూడా మనకి హెల్ప్ఫుల్గా ఉండబట్టి మేడ్ లేకుండా చేసుకోగలుగుతున్నాము అని నాకైతే అనిపిస్తుంది. ఒక్కలంగా అన్నీ చేయాలంటే నేనైతే చేయలేను. సో ఈ పీతాంబరం పౌడర్ వేయగానే మెరిసిపోతున్నాయండి. నేనేమో ఫస్ట్ నిమ్మకాయ తర్వాత చింతపండుతో తోముదామనుకున్నాను, కానీ మా మామగారు అవి కూడా తీసుకొచ్చారు. అవసరం లేదు, ఇది వేయగానే మెరిసిపోతున్నాయి అని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు. సో వీటిని బాగా దాని లోపల ఇసుకతో ఫిల్ చేసాము. సో వెయిట్ కూడా బాగా ఉందండి, లేపాలంటే మాత్రం ఫుల్ వెయిట్ ఉంది.
ఇంకా తప్పదు కదా, మనమే క్లీన్ చేసుకోవాలి మన ఇంటిని. మనకి నీట్నెస్ కావాలి, హైజెనిక్గా కావాలి, చూసే వాళ్ళకే కాదు మనకి కూడా పీస్ఫుల్గా ఉండాలి. అక్కడ కూర్చున్నా, ఫోన్ మాట్లాడినా, ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ కూర్చొని కొంతసేపు కబుర్లు చెప్పుకున్నా, లేదా ఫ్రెండ్స్ అందరం కలిసి కూర్చున్నా, ఫ్యామిలీ మెంబర్స్ కూర్చున్నా, దేనికైనా సరే అక్కడ కొంచెం పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అనేది ఫామ్ అవుతుంది ఆ ఏరియాలో. సో మేము అక్కడ చాలా బాగా చిల్ అవుతూ ఉంటాము. ఓల్డ్ డేస్లో అయితే చాలా బాగా ఎక్కువగా స్పేస్ని యూస్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడంటే కొన్ని మనకి ఉన్న వర్క్ టెన్షన్స్, మనకున్న టెన్షన్స్లో ఇంకా ఆ ప్లేస్ని యూటిలైజ్ చేసుకోవటం కొంచెం తగ్గింది. అయినా కానీ నీట్గా అయితే ఎప్పుడు ఉంచుకుంటానండి. ఎవరు వచ్చినా కానీ దేని లోపలికైతే చెప్పులు వేసుకొని రానివ్వము, బయటే చెప్పులు విప్పేసి అక్కడ ట్యాప్ దగ్గర కాళ్ళు కడుక్కొని మ్యాట్తో బయట ఒక మ్యాట్ పెట్టేస్తాము, దాంతో కాళ్ళు తుడుచుకొని వచ్చే విధంగా దగ్గరే ఉండి చెప్తాను. ఎందుకంటే ఈ గ్రాస్ మ్యాట్ ఉంది కదా, వాళ్ళు అలానే తెలియదు కాబట్టి ట్యాప్ కింద కాళ్ళు కడిగేసుకుని గ్రాస్ మ్యాట్ తుడుచుకుంటా చివరి దాకా అలా వస్తే మ్యాట్ పాడైపోవటం కాదు, గ్రాస్ కూడా పౌడర్ లాగా వచ్చేస్తుంది. తడిచింది అంటే ఇంకా అది ఉండదు ఎక్కువ కాలం. 5 years అవుతుంది ఆ మ్యాట్ వేసి, ఇప్పటికీ కూడా పాడవలేదు అంటే మేము చాలా జాగ్రత్తగా దాన్ని యూస్ చేస్తున్నాం. ఇయర్లీ వన్స్ వాష్ చేసేస్తాం దాన్ని, 2 monthsకి ఒకసారి వ్యాక్యూమ్ చేస్తాము. సో డస్ట్ కూడా తక్కువ వస్తుంది కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా ఉంటుంది. దీన్ని చూసారా, మీకు కంపేర్ చేసి చూపిస్తాను. ఈ ఫ్లవర్ పాట్ కుండీ ఒకటి క్లీన్ చేసింది, ఒకటి క్లీన్ చేయింది, ఎంత డార్క్ ఉంది, ఇది క్లీన్ చేసిన తర్వాత ఎంత షైన్ ఉందనేది ఈ వీడియోలో ఒక పిక్ వస్తుంది చూడండి కావాలంటే. అంటే ఏ వస్తువైనా సరే మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటేనే అవి నీట్గా కనిపిస్తాయి. అదే మేడ్స్ అయితే అస్సలు చేయనే చేయరు. నాకు తెలిసి అయితే దగ్గర నుంచోవాలి మనం, ఇలా చేయండి అలా చేయండి అని. ఇది మన సొంత పని కాబట్టి ఎంత టైం వేస్ట్ అయినా, ఎంత ఎనర్జీ వేస్ట్ అయినా తప్పకుండా చేసుకుంటాము మనకు నచ్చినట్టుగా. ప్రతి లీఫ్ తుడుచుకొని బ్యాంబో ట్రీ అంతా కూడా పైనుంచి కిందాక చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా స్టోన్స్ మీద ఎటువంటి డస్ట్ లేదు. సో ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే స్టోన్స్ అన్నీ కూడా తీసేసి ఇంకా బ్యాంబో ట్రీ అంతా వాటర్ దగ్గర వాటర్లో కడిగేసేసి మళ్ళీ ఇసుక పోసి మళ్ళీ స్టోన్స్ వేసి అలా కూడా పెడతాము. ఇప్పుడు అంత అవసరం లేదు, బాగుంది కాబట్టి ఓన్లీ ఇంకా బౌల్ ఒక్కటే, ఆ పాట్ ఒక్కటే తోమేసేసా నేనే. వీడియో చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది. ఇంకా పైన ఉన్న లీవ్స్ని తుడుస్తున్నానండి.
ఇదంతా కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా సెకండ్ పార్ట్ దగ్గర పెట్టుకున్నాను. ఇదంతా కూడా పైన ఉన్న ఫస్ట్ ఎంతైతే ఉందో మొక్క మొత్తాన్ని ఆ ప్లాంట్ అంతటిని కూడా తుడిచేసుకొని మళ్ళీ వాటర్లో డిప్ చేసుకొని మళ్ళీ డ్రైతో తుడిచి వెట్తో తుడిచి అట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు కింద ఉన్నటువంటి ఆ పాట్ను కూడా క్లాత్తో తుడిచేసుకొని, ఎందుకంటే డాట్స్ అనేది వస్తాయండి తుడవకపోతే, ఇంకా అక్కడక్కడక్కడక్కడ డాట్స్ ఉండి ఆ షైనింగ్ దగ్గర అది బాగుండదు. సో అందుకని క్లాత్తో వెంటనే తుడిచేస్తాను నేను. తుడిచేసి దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ పార్ట్ అనేది తీసుకున్నాను. అట్లాగా ఇవి రెండు క్లీన్ చేసుకోవాల్సి వచ్చేసేసింది ఈసారి. ఎక్కువ మొన్న ఈ మధ్య 2 months back కూడా నేను ఇల్లంతా కూడా చాలా క్లీన్ చేయించాను. మేడ్స్ ఇద్దరు వచ్చారు, 3 days పట్టింది. బట్ వాళ్ళంత క్లీన్ చేయలేదని నాకైతే అనిపిస్తుంది, నాకు అంత నచ్చలేదు. వాళ్ళు 3 days చేసినా కానీ నాకు అంత నచ్చలేదండి. సో నేనే ఇంకా 2 monthsకి ఒకసారి చూసారా, ఈ రెండిట్లో ఒకటేమో తోమాను, ఇప్పుడు ఇంకొకటి తోమలేదు. అలాగా మనకి వేరియేషన్ అనేది క్లియర్గా మనం చేసుకుంటే అర్థమవుతుంది. సో ఇంకా నేనైతే ఏమనుకున్నానంటే ఇంకా నేనే ఒక్కొక్క 2 daysకి ఒక్కసారి ఒక్కొక్క రూము కంప్లీట్గా నేనే క్లీన్ చేసుకొని నేనే సర్ది పెట్టేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. అందని ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు బయట అంతా నాకు అసలు నచ్చలేదు, అందుకని చెప్పేసి మొత్తం బయట అంతా క్లీన్ చేసేసాను. corridor అంతా కూడా ఎంత హైజెనిక్గా ఉందంటే మీరు లాస్ట్ వరకు చూస్తే ఈ వీడియో, లాస్ట్ వీడియో పోస్ట్ చేసా, దీనిలో చాలా నీట్గా ఉంది, ఇంకా హాయిగా అనిపిస్తుంది అక్కడైతే. అక్కడ కూర్చున్నా కానీ మ్యూజిక్ విన్నా, సాంగ్స్ విన్నా చాలా పీస్ఫుల్గా చాలా ప్లెజెంట్గా. అసలు ఎంత గ్రాస్ అయితే మీరు చూస్తారు కదా వీడియోలో, మీరే చెప్తారు అంత నీట్గా వచ్చిందో క్లీన్ చేస్తే. సో ఇది కూడా అలాగే ఫస్ట్ వచ్చేసి ఇంకా మొత్తం కూడా కొంచెం తడిపేసేసి పీతాంబరం పౌడర్తో దీన్ని కూడా ఇంకంతే వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసి కంప్లీట్గా తుడిచేసుకొని ప్రతి స్టిక్ మీద ఉన్న ప్రతి లీఫ్ని, స్టిక్స్ని అంతా డస్ట్ ఏం లేకుండా డస్టింగ్ చేసి, వెట్ డస్టింగ్ చేసి, డ్రై డస్టింగ్ చేసి కంప్లీట్గా తుడిచేసుకొని కడిగేసేసి చక్కగా దాన్ని సెట్ చేశాను. ఇట్లాగా మన పని మనం చేసుకోవటంలో ఉండే సాటిస్ఫాక్షనే వేరు.
చాలా హ్యాపీగా ఉంటుంది. ముందు ఇంటికి ఎంట్రన్స్లో ఉంటుంది కాబట్టి ఇది ఎవరైనా వచ్చినా కానీ గుడ్ లుకింగ్గా ఉంది. బట్ చూసే వాళ్ళకి ఏంటంటే చాలా పీస్ఫుల్గా కనిపిస్తుంది, చాలా నీట్లీగా కూడా ఉంది. సో ఎవరింట్లోకి వచ్చినా కానీ అపీరెన్స్ అనేది ఫస్ట్ అపీరెన్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మనం ఎవరింట్లోకి వెళ్ళినా కానీ మెయిన్ వచ్చేసి వాకిలి ద్వారం, మెయిన్ ద్వారం, నెక్స్ట్ వచ్చేసి హాలు. ముందు ఇవి రెండే చూస్తారు ఎవరైనా కానీ. ఆ తర్వాత ఎవరైనా కానీ దగ్గర వాళ్ళైతేనే రూమ్స్లోకి వస్తారు కానీ బెడ్రూమ్స్లో కల్లా మిగతా వాళ్ళు ఎవరైనా కానీ ఇంకా అక్కడి నుంచి అక్కడికే వెళ్ళిపోతారు. సో ముందు అలా అని అంతవరకే క్లీన్ చేసుకోవాలని కాదు, కానీ ప్రతిదీ కూడా మనం సొంతంగా చేసుకుంటంలో ఉన్నటువంటి ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఇంకా ఈరోజు మొత్తం క్లీనింగ్ పెట్టాను. నాకు హెల్ప్ఫుల్గా మాత్రం మా అమ్మగారు చేయగలిగినంత వరకు చేశారు. సో ఆవిడ అది వ్యాక్యూమ్ అనేది కొంతసేపు చేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నారు. తర్వాత నేను ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత మొత్తం మళ్ళీ నేను చేశాను. ఫైనల్గా ఇంకొకసారి మొత్తం ఒకసారి చేశాను. అలా చేసేసిన తర్వాత ఇంకా 2 months వరకు చేయనండి, అస్సలు చేయను. బయట వరకు డస్టింగ్, మిర్రర్స్ అవి తుడవటం తప్ప అసలు గ్రాస్ అనేది నేను అసలు క్లీన్ చేయను ఇంకా. ఎందుకంటే డస్ట్ అనేది తక్కువే వస్తుంది లోపలికి చెప్పులు వేసుకొని రావటం అలా చేయం కాబట్టి బాగుంటుంది ప్లేస్ అంతా అని ఇంకా నేను క్లీనింగ్ పెట్టుకోలేను. సో ఇది కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఈ పాట్ కూడా క్లీనింగ్ అయిపోయింది, బ్యాంబో ట్రీ. దీని తర్వాత నేను లాస్ట్ టైం మేము ఒక ఐక్యా పెట్టిన కొత్తలో అయితే హైదరాబాద్ వెళ్ళాము. ఐక్యా షాపింగ్ చేసినప్పుడు ఒక ట్రీ తీసుకున్నాము, ఆర్టిఫిషియల్ది. అది కూడా చూస్తే మాత్రం అలా లేదు, చాలా న్యాచురల్గా ఉంటుంది. చాలామంది మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ న్యాచురల్ ట్రీయా అని దాని లీఫ్ పట్టుకుంటారు. బట్ ఏంటంటే అది ప్లాస్టిక్ అని దగ్గరికి వచ్చాకని వాళ్ళకి తెలియదు. సో ఇలాగా ఇక 2 కుండీల్ని క్లీన్ చేశాను. ఇది నేను చెప్పాను కదా మీకు, ఇది ఆర్టిఫిషియల్ అండి. దీని నిండా కూడా డస్ట్. సో దీని లోపల అయితే మేము మట్టి పోసేసి పైన వచ్చేసి కలర్ఫుల్ ఇవి ఉన్నాయి కదా స్టోన్స్, అవి వేసాము. సో ఇట్లా దాన్ని డెకరేట్ చేసుకున్నా నేను. చాలా బాగుంటుంది ఇది కూడా. దీనిలో కూడా డస్ట్ ఫామ్ అయింది, లీవ్స్ నిండా చూడండి ఎంత డస్ట్ ఉందో, మీకు కనిపిస్తుంది వీడియోలో కూడా. సో కింద పాట్ని క్లీన్ చేసుకొని లీవ్స్ అన్నీ కూడా వాటర్తో క్లీన్ చేసేసాను. ఇంకా చాలా నీట్గా వచ్చేసేసింది. దాంతోపాటు అది కూడా క్లీన్ చేసినాక నెక్స్ట్ ఇంకొకటి వాటర్లో ఫ్లవర్స్ వేసుకుంటూ ఉంటాము ఇంకొకటి. సో అది కూడా చాలా కాస్ట్ ఎక్కువ, బట్ దాన్ని ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూ దాన్ని పీతాంబరం పౌడర్తోనే తోముతాను. అదైతే మ్యాక్సిమం మంత్లీ వన్స్ నేను తోమేస్తూ ఉంటాను. లీవ్స్ చూసారా, అసలు వాటరింగ్ చేసి వాష్ చేస్తే ఎంత గ్రీన్గా ఉన్నాయో. అట్లాగా ఇంకా ఈ ప్లాంట్ని కూడా నేను క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని, ఇంకా 3 ప్లాంట్లు చేయటానికే నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందంటే మీరు నమ్మరు, అంతసేపు పట్టిందండి. దట్టు ఇంకా అక్కడ ట్యాప్ ఉండబట్టి సరిపోయింది, లేకపోతే ఇవన్నీ మోసుకొని ఇంకా వాషింగ్ ఏరియా దగ్గరికి తీసుకెళ్ళాలి అంటే చాలా కష్టం. ఇంకా లీవ్స్ కడిగేసిన తర్వాత ఇంకా వాటిని తుడిచేసేసి ఇంకెక్కడైనా డస్ట్ ఉందేమో చూసుకొని ఇంకా పాట్ని కూడా తుడిచేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఈరోజు మొత్తం మాకు ఈ క్లీనింగ్ జస్ట్ ఈ పార్ట్ ఏరియా వరకు మాత్రమే పట్టింది మాకు టైం మొత్తం కూడా. బాగా అలసిపోయాము, ఆకలి కూడా తిన్నది కూడా అరిగిపోయింది. లంచ్ చేసి స్టార్ట్ చేసాం కదా, ఇంకా తిన్నంతా అరిగిపోయింది, ఇంకా మళ్ళీ ఆకలేసేసింది బాగా. సో ఈలోపు నేను ఇదంతా క్లీన్ చేస్తుంటే నా కోసం అని చెప్పేసి మామగారు క్యారెట్, బీట్రూట్, కీరా అవన్నీ కూడా పీల్ తీసి పీసెస్ కట్ చేసి పక్కన పెట్టారు. అంటే జ్యూస్ చేసుకుంటూ ఉంటాను నేను మార్నింగ్. ఈరోజు మార్నింగ్ జ్యూస్ తాగలేదని చెప్పేసి పక్కన పెట్టారు. సరే అని చెప్పేసి నేను ఇంకా ఇది కూడా తోమేసేసి ఒకేసారి అయిపోయి మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత వెళ్దాము, అప్పుడు తినేద్దాం తాగేద్దాం అని చెప్పేసి ఏదైనా అని చెప్పి ఇంకా ఇది కూడా క్లీన్ చేసేసానండి. ఇది లోపల అలానే డార్క్గానే ఉంటుంది, మనం ఎంత క్లీన్ చేసినా కూడా అలాగే ఉంటుంది. మ్యాక్సిమం వాటర్ పోసి ఒక్కొక్కసారి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వేస్తాను, ఒక్కోసారి న్యాచురల్ ఫ్లవర్స్ వేస్తాను, ఒక్కోసారి లైట్ ఫ్లవర్స్ కూడా వేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా వాటర్ పోయను, ప్రతిసారి వాటర్ పోసి ఎందుకని చెప్పి కొన్ని రోజులు అలా వాటర్ పోయకుండా అలా నార్మల్ ఫ్లవర్స్ వేసి ఉంచేస్తాను, అలాగా ఎంటీగా ఉంచకుండా. కానీ దీనిలో వాటర్ పోస్తే మాత్రం చాలా బాగుంటుంది. రకరకాలుగా యూస్ చేస్తూ ఉంటాను. నాకు ఇదంటే బాగా ఇష్టం. మా ఇంట్లోకి వచ్చినప్పుడు కొన్నాము. అయితే ఇది చూసిన వాళ్ళు చాలామంది బాగుందని చెప్పి, కానీ ఇదే సైజ్ దొరకలేదు, కానీ కొంచెం చిన్న సైజ్ దొరికింది. మా సిస్టర్ వాళ్ళు కూడా ఇలాంటిదే తీసుకున్నారు, బట్ చిన్నది దొరికింది. ఈ స్టాండ్ కూడా చిన్నదే దొరికింది వాళ్ళకి.
సో ఇట్లా నేను ఈరోజంతా corridor క్లీనింగ్ పెట్టుకున్నానండి. ఇది మేము మాత్రం యూస్ చేసుకుంటాము. మీరు వీడియోలో చూసే ఉంటారు, మిర్రర్స్ క్లీన్ చేసేటప్పుడు లాంగ్ corridor కనిపిస్తుంది. దట్ మాకు మాత్రమే ఈ corridor use చేసుకునే ఫెసిలిటీ కార్నర్లో ఉన్న వాళ్ళకి ఉంది. సో మేము అందుకని చెప్పేసి మేము దాన్ని ఫిక్స్ చేసేసుకున్నాము మిర్రర్తో. సో ఇది కూడా క్లీనింగ్ అయిపోయింది ఆల్మోస్ట్. చాలా కష్టం కదండి ఇట్లాగా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు క్లీన్ చేసుకొని తుడుచుకొని పెట్టుకోవడం అంటే. లాస్ట్ టైం అయితే మెడిసిన్ పెట్టానని చెప్పా కదా, ఒక 3 డేస్ వాళ్ళు ఓన్లీ స్టోర్ రూమ్ క్లీన్ చేయడానికే 2 డేస్ తీసుకున్నారు. స్టోర్ రూమ్లో ఉన్నవన్నీ తీసి వాళ్ళు తోమి మళ్ళీ తుడిచి అదంతా క్లీన్ చేసి మళ్ళీ పెట్టడానికే వాళ్ళు 2 డేస్ తీసుకున్నారండి. ఇంకా మిగతా 1 డే అంతా జస్ట్ నార్మల్గా డస్టింగ్ చేశారు, ఫ్యాన్లు తుడిచి విండోస్ తుడిచి. అంటే ఇంకా మన ఇంట్లో మనం ఇంకా మెయిడ్స్ని పెట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేసుకోవాలంటే దగ్గర దగ్గర 1 వీక్ పట్టిద్ది ఈ లెక్కన. సో ఇంకా అదంతా అయిపోయినాక ఇంకా ఫ్లోర్ అంతా లైజాల్ వాటర్తో మొత్తం కూడా తుడిచేసాను. మురికి మురికి అండి, అసలు ఎంత మురికి వచ్చిందంటే బాబాయ్. మళ్ళీ మళ్ళీ రెండోసారి వాటర్ పట్టుకొని మళ్ళీ తుడిచాను. సో ఇంకా వాటర్ తోమి పక్కన పెట్టా కదా అవన్నీ, ఇంకా అటు పోనివ్వకుండా మొత్తం తుడిచేసుకొని అది డ్రై అయ్యేంత వరకు ఫ్యాన్ వేసి వదిలేసేసేసాను. ఎంత డస్ట్ అంటే అంత మురికి వచ్చేసిందండి బాబాయ్. అసలు ఎంత చాలా అసలు క్లోజ్ చేసినా ఇంత డస్ట్ వస్తుందంటే చాలా కష్టం అండి, ప్రతిసారి క్లీన్ చేసుకోలేకపోతున్నాము. కానీ తప్పదు మనకి నీట్నెస్ కావాలి అంటే అని. సో ఇంకా ఫైనల్గా అదంతా క్లీనింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి నేను వాక్యూమ్ క్లీనర్ తీసుకొని ఇంకొకసారి ఫైనల్ టచ్ ఇద్దామని చెప్పేసి మొత్తం కూడా ఒకసారి మొత్తం ఒకసారి క్లీన్ చేస్తున్నాను, ఇంకొకసారి వాక్యూమ్ చేస్తున్నాను, డస్ట్ ఏమైనా ఉన్నా సక్ చేసేసుకుంటుందని చెప్పేసి. చూసారు అసలు గ్రాస్ చూసారు ఎంత గ్రీన్గా నీట్గా కనిపిస్తుందో. ఇంతకు ముందు అయితే చతికిలు పడిపోయింది, కాలు వేసినా కానీ కాలుకి కూడా తగలటం లేదు గ్రాసు అంతా కూడా డస్ట్ ఉండిపోయి ఇంకా మెత్తబడిపోయి బాగాలేదు. ఇప్పుడు ఎప్పుడైతే మనం దీంతో వాక్యూమ్ చేసామో గ్రాస్ అంతా కూడా చక్కగా సాఫ్ట్గా నడుస్తున్నా కానీ కాళ్ళకి చక్కగా తగులుతా చాలా నీట్గా కనిపిస్తుంది, క్లీన్గా కూడా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది గ్రాస్ చూస్తుంటే. ఇంతకు ముందు అయితే లైట్ గ్రీన్ కనిపించేది, ఇది ఎప్పుడైతే క్లీన్ చేసామో డార్క్ గ్రీన్ కనిపిస్తుంది. మనకు అర్థమైపోద్ది ఇది క్లీన్ అయిన గ్రాసు అని చెప్పేసి.
సో ఇంకా వాకిలి ముందు ఇంకా అన్నీ ఇంకా మొత్తం ఒకసారి నేను టచ్అప్ చేసేసాను మళ్ళీ. ఎందుకంటే అటు ఇటు మళ్ళీ 2-3 సార్లు తిరిగాం కదా, మళ్ళీ ఏమైనా డస్ట్ ఉంటుందని చెప్పేసి ఫైనల్గా ఇంకా నేనే ఇంకా క్లీన్ చేసేసి ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేద్దామని ముందు వాక్యూమ్ క్లీనర్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అప్పుడు పని అప్పుడు చేయకపోతే ఇంకా అలానే పక్కన పెడితే మర్చిపోతామండి. ముందు అసలు వాక్యూమ్ క్లీనర్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడన్నా క్లీన్ చేయాలన్నప్పుడు హాయిగా తీసుకోవచ్చు. సో చూడండి, దానిలో ఇంతకు ముందు కూడా చెత్త ఒకసారి వచ్చింది, తీసేసాను. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా డస్ట్, దాని తర్వాత ఓపెన్ చేసేసి మొత్తం మళ్ళీ క్లీన్ చేశాను. దీనిలో చూడండి అసలు ఎంత డస్ట్ వస్తుందంటే మీరు నమ్మరు, చాలా ఇసుక వచ్చింది దానిలో. ఎంత అంటే మనకి తెలియని ఫైన్ డస్ట్ ఉంటుంది కదా, చాలా అసలు ఫైన్ పౌడర్ లాంటి డస్టు చాలా వచ్చిందండి ఇదంతా కూడా. తర్వాత ఆ మెషిన్కి ఉన్నటువంటి అది కూడా ఓపెన్ చేసి నేను మొత్తం క్లీన్ చేశాను. చూడండి అసలు క్లీన్ చేసి ఎంత డస్ట్ వచ్చిందో అంతా అయిపోయింది. ఇంకెక్కడి ఎక్కడ సర్దేసేసేసాను ఫ్రెష్ అయ్యి వచ్చి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది మా corridor, నాకే నచ్చింది. మీకు ఎలా ఉంది? వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you so much. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. బాగుంది కదండి, నీట్గా ఉంది కదా చూస్తుంటే. చూడండి మనం తోమ పెట్టుకున్నాం కాబట్టి నీట్గా మెరుస్తున్నాయి, ఎవరితోమైనా మెరుస్తాయి. బట్ ఏంటంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్, మనమే చేసుకున్నాం కదా అని చెప్పేసి. గ్రీన్ మీద అంత వైట్ కాంబినేషన్తో నేను ఇలా సెట్ చేసుకున్నాను మా కారిడార్ని. చూడండి ఎంత బాగుందో చూడండి. దానిలో నార్మల్ వాటర్ పోయకుండా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టేశాను. సో ఇదంతా చేసేసరికి నాకు బాగా ఆకలేసేసింది. ఇంకా వెంటనే వెళ్ళిపోయి జ్యూస్ చేసేసుకొని హ్యాపీగా కూర్చొని ABC జ్యూస్ని ఎంజాయ్ చేశాను. వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thank you so much. వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. See you next video. Bye bye. See you later.